2014లో కేవలం 1000 రూపాయలకు ఒక కోటార్ నన్ను అధికారం నుండి తీసేశారు. ఆనాడు నన్ను గెలిపిస్తే 5 లక్షల రూపాయల స్థలం మీకు అప్పుడే ఉండేది. కానీ కోటార్కు 1000 రూపాయలకు తలొగ్గి వాళ్ళని గెలిపించారు. మీకు నచ్చిన స్థలాన్ని వాళ్ళకు అప్పచెప్పారు.
నేను ఒక 5,000 మందికి మీకు సర్టిఫికెట్లు ఇచ్చిన మేడం. నేను 2014లో ఓడిపోయినప్పుడు సదాశివపేటలో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కి 3,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. ఏడా? సదాశివపేటలో. నేను సదాశివపేటలకు ప్లాట్లు ఇచ్చి ఈడ ఇళ్ళ కబ్జా ఇచ్చి మీకు ఇస్తే మీరే, మీరంటే మీరు కాదు, మీ ఊరోళ్ళే 3,000 ఫరక్తో నన్ను ఓడగొట్టుకున్నారు. నేను అడిగిన, ఏం అడిగినంటే మనం ఏంద్రా ఏమైందిరా బాబు అని అంటే, ఏం చేద్దామన్నా ఒకరోజు ముందు వాళ్ళు వచ్చిర్రు, 1000 రూపాయలు ఇచ్చిర్రు అందరికీ స్లమ్లలో ఒక బాటలు ఇచ్చిర్రు, దానికి ఓట్లు వేసిర్రన్నా మనం ఏం చేస్తాము అని వాళ్ళు అన్నారు. అంటే ఇప్పుడు ఈ రోజు ఈడ మీకు ఒక మాట అడుగుతున్నా, ఈ జాగ 80 గజాల జాగ వాల్యూ ఎంతనా చిరు? ఇప్పుడు 5 లక్షల ప్లాట్. ఈడ 80 గజాలంటే 5 లక్షల ప్లాట్. ఓకే, నేను ఇది 5 లక్షల ప్లాట్, ఖరీదైన ప్లాట్ నీకు ఇచ్చిన జాగ కూడా ఇచ్చిన మీకు. ఇచ్చిన కొన్ని నెలలకి మీకు ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీ ఊరోళ్ళు ఎవరు, మీరు కాదు, ఎవరు మీ ఊరోళ్ళు ఏమైనా సర్టిఫికెట్లు ఉన్నోళ్ళు ఉన్నారు, లేని అందరు ఉన్నారు. ఇక ఏం చేసిర్రు మా వాళ్ళు అన్నారు, 1000 రూపాయలు ఒక క్వార్టర్ బాటిల్కి ఓట్లు వేసిర్రు అన్న, మరి ఏం చేద్దామని వీళ్ళు అన్నారు. ఆ రోజు 1000 రూపాయలకు ఒక క్వార్టర్, క్వార్టర్ ఎంత ఇప్పుడు? అప్పుడెంత? క్వార్టరు 200, అప్పుడు 80 రూపాయలు. క్వార్టర్ 80 రూపాయలు. అది ఆ 1000 రూపాయలు ఆ క్వార్టరు గురించి ఆలోచన చేసిర్రే, మరి ఈ 5 లక్షల గురించి ఎందుకు ఆలోచన చేయలేదు మీరు ఆ రోజు? ఆ రోజు ఆ 1000 రూపాయలకు ఆ క్వార్టర్కి మీరు ఆలోచన చేయకపోయి ఉంటే, నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండుంటే మీరు కబ్జాలో ఉండేటోళ్ళు కదా. ఈ రోజు ఈ ప్లాట్ 5 లక్షల మీది ఇట్లనే ఉంటుండే కదా. మరి ఆ రోజు ఏమైనాయి మీ బుర్రలన్నీ? ఆ రోజు ఏమైనాయి మీ బుర్రలన్నీ? అరే నువ్వు కాదు, ఎవరో.